వినుకొండ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టారో రిజర్వేషన్, దానివల్ల నేను ఈరోజు బీ ఫార్మసీ చదివాను, ఎం ఫార్మసీ కూడా చదివాను. ఆ బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ చదివిన తర్వాత నాకు ఇలా సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది. ప్రజెంట్ నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను. ప్రస్తుత ప్రభుత్వం ఏమైతే ఉందో వాళ్ళు మాత్రం రిజర్వేషన్ కంటిన్యూ చేస్తా అంటున్నారు. అపోజిషన్ కూటమి వచ్చి ఆ రిజర్వేషన్లను తీసేస్తా అంటున్నారు. ఆ రిజర్వేషన్ ఉండడం వల్ల ఏదైతే ఆ 2009 తర్వాత వచ్చిందో అప్పటి నుంచి ముస్లిమ్స్లో చదువుకునే వాళ్ళు, విద్యావంతులు, ఉద్యోగాలు చేసేవాళ్ళు స్లోగా పెరుగుతున్నారు. ఒకసారి కనుక మీరు గమనిస్తే 2009 ముందు ముస్లిమ్స్ ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ ఎంతమంది ఉన్నారో గమనించండి. ఈ రిజర్వేషన్లు వచ్చాక ముస్లిమ్స్లో చదువుకున్న వాళ్ళు పెరిగారో లేదో గమనించండి. ఈ 2000 తర్వాత ముస్లిమ్స్లో డాక్టర్లు అయ్యే రేట్ పెరిగింది, ఇంజనీర్లు అయ్యే రేట్ పెరిగింది, గవర్నమెంట్ జాబ్స్ వచ్చే రేట్ పెరిగింది, అక్షరాస్యత కూడా పెరిగింది. సో ఏ ప్రభుత్వం అయినా కానీ ముస్లిమ్స్ రిజర్వేషన్ మాత్రం తీయొద్దు. ఆ రిజర్వేషన్స్ ఉండడం వల్ల ఈ మధ్య ముస్లిమ్స్ అభివృద్ధి చెందుతున్నారు. ఈ అభివృద్ధి చెందుతున్న సమయంలోనే అవి తీసేసి వాళ్ళని వెనకడుగు వేసి తొక్కాలని చెప్పి చూడొద్దు. పోనీ మేము చెప్పిన మాటలు మీకు నిజమని అనిపించకపోతే ఒకసారి గూగుల్ ఓపెన్ చేసి సచార్ కమిటీ నివేదిక చదవండి. మీరు కనుక సచార్ కమిటీ నివేదిక చదివితే ఇండియాలో నీచ నికృష్టమైన దరిద్ర పొజిషన్లో ఎవరైనా ఉన్నారంటే అది ముస్లిమ్సే. దళితులు గిరిజనుల కన్నా ఇంకా వరస్ట్ పొజిషన్లో ఉన్నది ముస్లిమ్స్. కాబట్టి నేను చెప్పగలిగింది ఏంటంటే ముస్లిమ్స్కు ఉన్న రిజర్వేషన్స్ ఏ ప్రభుత్వం అయినా కానీ తీసేయొద్దు. వాళ్ళ ఎదుగుదలని అలానే ఇప్పుడున్న రిజర్వేషన్స్ ఏమైతే ఉన్నాయో అవి అలానే ఉంచి వాళ్ళని ప్రోత్సహించండి, వాళ్ళ చదువులో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడండి.
మరి ఇప్పుడు రిజర్వేషన్స్ ఉంచాల్సిందే, కొనసాగించాల్సిందే అంటున్నారు కదా, ఎన్డీఏ కూడా తీస్తుంది అంటున్నారు కదా, మరి ఎంతవరకు రేపు ఎఫెక్ట్ ఉండదు అంటావా ఓటర్స్ ఎఫెక్ట్ వాళ్ళ మీద?
ఎవరైతే ఉన్నారో ముస్లిం సోదరులందరూ కూడా ఒకసారి ఓటేసే ముందు ఇది మన ఈ ఒక్కరోస్తే పోయే సమస్య, ఇది మన భవిష్యత్తు, మన పిల్లలు, తర్వాత నెక్స్ట్ జనరేషన్స్, ఇప్పుడున్న పిల్లల గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్, వీళ్ళందరూ కూడా వాళ్ళందరి భవిష్యత్తుకు సంబంధించిన ప్రశ్న. సో దీని గురించి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ముస్లిమ్స్లో ఉన్న రిజర్వేషన్స్ వల్ల ఎవరైతే అభివృద్ధి చెందారో వాళ్ళని ఒకసారి కలవండి, వాళ్ళ అవి ఆ రిజర్వేషన్ ఎలా ఉపయోగపడ్డాయో తెలుసుకోండి. అప్పుడు మీరు కూడా ఆలోచించి మీరు ఓటు వేసే ముందు అందరికీ ఆలోచించి ఓటు వేయండి.